మన కస్టమర్ దేవుళ్ళకి న్యూ ఇయర్ స్పెషల్ కానుక అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి డైలీ వేర్ సారీస్లో వేల రకాల డిజైన్స్ లాంచ్ అయినాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ ప్రెసెంట్ వీడియోలో అయితే డైలీ వేర్ సారీస్ షేర్ చేయట్లేదు, కానీ డైలీ వేర్స్ అండ్ కాటన్స్ రెండు కూడా ఫుల్ బేల్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ క్లియర్ అడ్రస్ మీ అందరికీ తెలిసిన షాపే Abhayanjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది ఏ బ్లాక్లో ఉంటుంది. ఫుల్ కట్టలండి మనకి డైలీ వేర్స్లో ఫుల్ కట్టలు అయితే మీకు వచ్చేసినాయి. And full stock, full colours, full designs అనమాట. అలానే కాటన్స్ కూడా ఈ రెండు కలెక్షన్స్ ఫుల్ ప్లెడ్జ్డ్గా అండ్ బల్క్లో క్వాంటిటీ కావాలని అవైలబిలిటీలో ఉంది. మీరు ఏం చేస్తారంటే మన ఈ వీడియో కామెంట్ సెక్షన్లో నెక్స్ట్ వీడియో కాటన్స్ కావాలా స్పెషల్గా, లేదు డైలీ వేర్స్ కావాలా, మీరైతే మాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ మీరు అడిగిన కలెక్షన్ న్యూ ఇయర్ స్పెషల్గా మీకైతే రిలీజ్ చేస్తాము. కానీ డైలీ వేర్స్లో మాత్రం మస్తు మస్తు కలర్స్ అయితే వచ్చినాయండి. ఫ్యాబ్రిక్ అయితే హెవీ హెవీ జార్జెట్ అయితే ఉంటుంది. అండ్ షాప్ని అయితే విజిట్ చేయండి. అండ్ న్యూ ఇయర్ కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా విజిట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలానే బ్లెస్ కూడా చేయండి. అండ్ ఇప్పుడు వీడియో అయితే చూద్దాం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి నూట డెబ్బై నాలుగో వీడియో అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇంతవరకు మనల్ని ఆదరించి నడిపించిన మన కస్టమర్లకి, మన సబ్స్క్రైబర్లకి, అలానే షాప్ లో పర్చేసిన కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. And two thousand twenty four బాగున్నాం. And two thousand twenty five ఇంకా ఇంకా బాగుండాలి మీ పిల్లలతో, మీరు మీ వ్యాపారాలతో అండ్ ఆయుర ఆరోగ్యములతో సుఖంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి, మా జాయ్స్ నుంచి, వ్లాగ్స్ నుంచి ప్రతి ఒక్క ఫ్యామిలీకి and specially specially new year శుభాకాంక్షలు అండి. కొత్త సంవత్సరపు శుభాకాంక్షలు. అండ్ ఏవైనా కొత్త కొత్త థాట్స్ ఉంటే చక్కగా అప్లై చేయండి. అండ్ కష్టప కష్టపడదాము, హార్డ్ వర్క్ చేద్దాము, ఏ విధంగా అయినా two thousand twenty five fate మాత్రం మార్చుకుందామండి. అండ్ ఇప్పుడైతే మాత్రం మనము నూట డెబ్బై నాలుగో వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ ఈ రోజు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. అలానే న్యూ ఇయర్ రోజు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అలానే మనకి పొంగల్ అప్పుడు కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అలానే సండేస్ కూడా
న్యూ ఇయర్ రోజున కూడా స్పెషల్ వీడియో కూడా ఉంటుంది.
ఇది నాకు ఇది పెద్ద ప్లాన్. సో అట్లయితే మేము రావాలన్నమాట.
ఇది పెద్ద ప్లానేనా?
ఇది పెద్ద ప్లానే మరి. సో అలానే సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా నూట డెబ్బై నాలుగు వీడియోలో స్పెషల్ కలెక్షన్ ఏంటనే చూద్దాము. అడ్రస్ అండి, డే టు డే మనకు వచ్చేసరికి ఏంటంటే కస్టమర్స్ పెరిగిపోతున్నారు, సబ్స్క్రైబర్స్ నెంబర్ కూడా అలా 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 రేజ్ అయిపోతుంది. కాబట్టి ఒక్కసారి ఏంటంటే అడ్రస్ క్లారిటీ ఇద్దాము. అభయాంజనేయ కట్ పీసెస్ షాప్ పేరు, షాప్ నెంబర్ తొమ్మిది, అయితే ఎక్కడ ఉంటుంది? గుంటూరులో ఉంటుంది. ఇంకా క్లారిటీ కావాలంటే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. మరి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అంటున్నారు, అది ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడ అంటే బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి మీరు దిగిన వెంటనే ఆటో సర్వీసెస్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. వైష్ణవి మార్కెట్ అంటే తీసుకొచ్చేస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు దిగగానే వైష్ణవియా కాదా మీకు డౌట్ ఏదైనా ఉందనుకోండి, ఎదురుగానే బెస్ట్ ప్రైస్ ఉంటుంది, పక్కనే సిల్క్స్ కాలేజ్ ఉంటుంది. ఈ రెండు ల్యాండ్ మార్క్స్ అనమాట. ఎదురుగానే మనకి వస్తుంది వైష్ణవి మార్కెట్ లో లోపలికి వస్తే షాప్ నెంబర్ తొమ్మిది తొమ్మిది రెండు బ్లాకులు ఉంటాయి. ఎటువైపు మొత్తం అటు మొత్తం ఎతికిన ఇటు మొత్తం వెతికినా ఎటు వెతికినా తొమ్మిది ఎక్కడా కనపడదు. ఇది ఒక్క షాపే ఉంటుంది అనమాట. ఇదైతే గమనించండి. లేట్ చేయకుండా కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. First collection borderless georgette saris. చాలా మంది అడిగారు టూ ఇన్ వన్ గా యూజ్ అయ్యే మెటీరియల్ పర్పస్ కానీ సారీ పర్పస్ కానీ మాకు ఏదైనా కలెక్షన్ షేర్ చేయమని. కొంచెం ఇవి తీసుకురావడానికి మనకి టైం అయితే పట్టింది. ఎందుకంటే బోర్డర్ అంటే ఓన్లీ సారీ పర్పస్. ఇప్పుడు బోర్డర్ లెస్ కాబట్టి టాప్స్ కుట్టించవచ్చు, అండ్ ఏదైనా లెహంగా చోళీ కుట్టించచ్చు, ఏదైనా లాంగ్ ఫ్రాక్ కుట్టించచ్చు, లేదు అంటే మీకు వచ్చేసరికి ఏదైనా లంగావోణిగా కూడా రెడీ చేయొచ్చు, దుప్పట్టాస్ గా కూడా బాగా యూజ్ చేయొచ్చు. చాలా మంది వీటిని రెండు రెండు మీటర్లు కట్ చేసుకొని పట్టు వాటిని దుప్పట్టాగా కూడా యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. మల్టీ పర్పస్ ఏదైనా మనకి మీటర్ ఎంత ఉంటుందండి? మనకి ఇవి ఎన్ని మీటర్లు?
సిక్స్ మీటర్స్ ఉంటుందండి.
సో సిక్స్ మీటర్లు పక్కా ఉంటుంది.
కొన్ని వచ్చేసి మనకి సిక్స్ మీటర్స్ ఒకటే బిట్ వస్తుంది, కొన్నిటికంటే బ్లౌజ్ విడిగా వస్తుంది,
బ్లౌజ్ ఐదున్నర వచ్చి బ్లౌజ్ విడిగా వస్తుంది.
బ్లౌజ్ విడిగా ఉంటుంది.
ఏదేమైనా ఆరు మీటర్లు అండి. శారీ పర్పస్ గా అయినా లేదంటే మీరు ఏదైనా మెటీరియల్ పర్పస్ గానా మీకు యూస్ఫుల్ గా అయితే ఉంటుంది. అండ్ మనకి బుట్టా వచ్చేసరికి జెరీ బుట్టా అయితే వస్తుంది, గోల్డ్ జెరీ బుట్టా వస్తుంది. వీటిలో కలర్స్ చూద్దాము. Emerald green, tomato red, first open చేసింది ever green dark pink and royal blue, ద్రాక్ష కలరు, పర్పుల్ కలరు, చిన్న సో టొమాటో రెడ్, అలానే మనకి వచ్చరికి ద్రాక్ష కలరు, అలానే మనకి వచ్చరికి purple colour and next one వచ్చేసరికి మనకి రాయల్ బ్లూ, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇవన్నీ కూడా only for three double nine అండి.
మిస్ప్రింట్స్ కానీ అంటే మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక మాట చెప్తూ ఉంటాము, కానీ వీటికైతే మనకి అంటే చెప్పేది కూడా లేదు.
మిస్ప్రింట్ ఏం రాదు మేడం, ఫ్రెష్ శారీసే, ఫ్రెష్
కంప్లీట్ గా మనకి ఇవి ఫ్రెష్ శారీస్ అనమాట. చూస్తున్నారు కదా, ఫ్రెష్ శారీస్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఎన్నో విధాలుగా మీకైతే యూజ్ అవుతుంది. జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఫ్రెష్ ఇలా సెట్ వైజ్ కవర్ ప్యాక్తో వస్తాయి.
సో అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి full stock three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Three double nine only.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి ప్యూర్ జెరీ బార్డర్స్ విత్ మనకి వచ్చేసరికి కలంకారీ డబుల్ బార్డర్ అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు మనకి సేల్ అయితే ఉంది. మనం ఒక స్పెషల్ ప్రైస్ పెట్టాము, అది కూడా చూద్దాము. అయితే ఈ కలర్ కొత్తగా లాంచ్ అయింది, కనకాంబరం కలర్ కి మంచి చామంతి గ్రీను అండ్ పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ ఓకే ఇదనమాట.
వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే చూద్దాము. మంచి కలర్ చార్ట్ ఉంది. ఇవి కూడా మీకు కలర్ కి ఎన్ని పీసెస్ కావాలి అని ఒక టెన్ టెన్ పీసెస్ కావాలి అంటే మనం ఇవ్వగలుగుతాము. లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ బార్డర్. ఇదిగోండి మనకి వచ్చేసరికి బార్డర్ అటువైపు లావెండర్ విత్ మనకి ఎల్లో కలర్, పింక్ విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే బాటిల్ గ్రీన్ కలర్ కి లెమన్ ఎల్లో, అలానే మనకి గ్రీన్ కలర్ విత్ మనకి వంకాయ కలర్ అనమాట. కింద మనకి జెరీ బార్డర్ వచ్చింది, పైన గ్యాప్ బార్డర్ వచ్చింది, దానిలో జెరీ లైన్స్ ఉన్నాయి, పైన కలంకారీ బార్డర్, పైన కూడా మనకి సేమ్ అంతే. పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లో వచ్చింది. సో ఎంత అండి మన స్పెషల్ ప్రైస్?
త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక్కొక్క కలర్ కి ఒక టెన్ టెన్ పీసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ బిగ్ బార్డర్స్.
అభయ ఆంజనేయ అంటేనే మనకి గుర్తుకొచ్చే first collection big borders. Crazy అండి, చాలా మందికి వాంటెడ్ కూడా ఉందన్నమాట. అయితే బిగ్ బార్డర్స్ లో ఈసారి ఏంటంటే ప్లెయిన్ తీసుకురాకుండా కలంకారీస్ తీసుకొచ్చేసాము. అండ్ చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో వచ్చి పిక్స్ పెట్టి కలంకారీలు తీసుకురండి, కలంకారీలు తీసుకురండి అంటున్నారు. టిష్యూల్లో కలంకారీ విత్ మనం ఇంకో స్పెషల్ కూడా తీసుకొచ్చాం. మధ్య మధ్యలో మనకి పట్టు బుట్ట బార్డర్ వస్తుంది. ఒకసారి సారీని లైవ్ లో చూడండి ఫస్ట్. ఇదిగోండి మనకి కలంకారీ వీవింగ్, అలానే మనకి ఇవన్నీ కూడా బుట్టి బార్డర్స్ అనమాట. అలానే మనకి బిగ్ బార్డర్ అనేది కాంట్రాస్ట్, మంచి గ్రీన్ విత్ రెడ్ కలర్. ఇది మనకి పళ్ళు వస్తుందండి. బ్లౌజ్
బ్లౌజ్ కల్నాత కలర్ వస్తుంది.
కలనేత విత్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్ అండ్ బుటాస్ అయితే వచ్చినాయి. ఇది బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ మీరు సారీస్ కూడా ఒకసారి అయితే ఒక లుక్ వేద్దాము, ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయి ఏంటి అనేది. నెక్స్ట్ కలర్ అనమాట మనకి వచ్చేసరికి మంచి లైట్ కాజు కలర్ కి pink shade, wine colour with మనకి బ్లూ కలరు, పింక్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి.
ఇది వచ్చేసి netted cloth madam, netted మీద జరీ బార్డర్, Tissue మీద నెట్టెడ్.
Design okay, tissue netted.
ఇది కూడా కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే, కమలాలు, కలంకారీ కమలాలు. వీటిల్లో మనకి బ్లూ, గ్రీన్, ఎమరాల్డ్ పచ్చ, పింక్ అండ్ కలంకారీలో ఇంకొక టైప్ డిజైన్ అనమాట. మంచి yellow with pink colour, green with red colour, అలానే మనకి పింక్ విత్ బ్లూ కలర్ అండి. ఇది లావెండర్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ అంటే బ్లూ, రత్నావళి బ్లూ బార్డర్. ఇది కూడా కలంకారీలే అండ్ డిఫరెంట్ గా ఉంది, చాలా బాగుంది. గ్రీన్ విత్ రెడ్, కింద మనకి మ్యాంగో బుట్టి వచ్చింది. బుట్టి అనేది మనకి మ్యాంగో వచ్చింది అనమాట. పింక్ అండి, లైట్ పింక్, అలానే మనకి వస్తే కరిటాకు పచ్చ. డిఫరెంట్ డిఫరెంట్ కలంకారీస్ అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్రీమ్ విత్ పింక్. ఇది చూడండి మనకి yellow with green colour Paithani border అయితే వచ్చింది. అలానే ఇది కూడా సూపర్ ఉందండి, గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి red colour border. So next one lavender with మనకి గ్రీన్ కలర్. ఇది నిండు వంకాయ కలర్ వచ్చేసరికి blue colour. Different different patterns ఇవన్నీ కూడా. ప్రైస్ ఎంత పడుతుందండి?
త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం,
కేవలం three double nine rupees only అండి. మనకి tissue Kanchi big borders with మనకి అంతా కూడా కలంకారీ బుటాస్, మళ్ళీ సెల్ఫ్ బుటాస్ అనమాట. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా కలనేత వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ కూడా బుట్టి వస్తుంది. ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ అయితే షేర్ చేసాం. నచ్చిన కలర్స్ అనేది బై చేసుకోండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి పట్టు సారీస్ అండి. ఇవన్నీ కూడా బెనారసి పట్టు సారీస్ విత్ మనకి light weight mixed collection, mixed బుటాస్ అయితే వస్తాయి అనమాట. చాలా రీజనబుల్, ఆల్మోస్ట్ ఒక థౌజండ్ వరకు ఎబోనే ఉండే హెవీ పట్టు సారీస్ మనమైతే ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాము. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
తొంభై తొమ్మిది రూపాయలు.
అండ్ ఫ్రెష్ లో అండ్ మనకి ఒకసారి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంటే ఒకసారి డిజైన్స్ చూద్దాము. మంచి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అండి. సారీ మీద బుట్ట చూడండి, మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. అలానే మనకి బుట్టి పళ్ళు కూడా చాలా హెవీగా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
ఇలా బ్లౌజ్ వస్తుంది. వీటికంటే చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ రావచ్చండి, దాదాపుగా ఏం రావు.
సో మనకి గ్రే కలర్, అసలు ఇలాంటి కలర్స్ దొరకవు. చాలా బాగుంది. ఇది కొద్ది ఓపెన్ చేద్దాము. వెరీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి బ్లౌజ్ అనమాట, చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ కలర్స్ కూడా చూద్దాము. అండ్ మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే గ్రీన్ విత్ మనకి పింక్ కలరు. సో ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. గ్రే కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అండి, థిక్ నావీ బ్లూ షేడ్ అనమాట. సూపర్ క్యూట్ కాంబినేషన్స్. కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి పింక్ కలరు. Next colour lavender with navy blue.
ఇది చూడు,
ఇది కూడా చాలా బాగుంది. గ్రీ క్రీమ్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో పింక్ విత్ మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్, ఇది కూడా సూపర్ ఉందండి. Very very nice. మనకి వచ్చేసరికి కాఫీ కలర్ బార్డర్ వచ్చేసరికి స్నఫ్ షేడ్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి కాఫీ కలరు. అండ్ మనకి yellow with bottle green, bottle green with మనకి purple. Five double nine rupees only అండి. క్యూట్ ఉంది. కనకాంబరం విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్.
ఫ్యాంటా ఆరెంజ్ కలర్. అయ్యో అయ్యో భలే ఉన్నాయి.
అండ్ మనకి క్రీమ్ విత్ గ్రీను. కలర్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. అండ్ మనకి మస్టర్డ్కి వచ్చేసరికి నిండు బ్రింజాలండి. సో ఇది కూడా చాలా బాగుంది. కుంకుమ ఎరుపు ఎరుపు కలర్ కి కనకాంబరం షేడ్. వావ్, గంధం కలర్ కి వచ్చేసరికి ఆహా పళ్ళుల వైపా పళ్ళు సైడ్ గంధం విత్ మనకి బ్రింజాలు. స్నఫ్ షేడ్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్ అండి. అటువంటి పిక్చర్
కొంచెం కల్నేతగా ఉంది ఇది.
కంప్లీట్ కల్నేత కలరు. ఇది కూడా చాలా బాగుంది. మనకి వచ్చి క్యాష్ విత్ మనకి బ్రింజాల్ కలరు. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం ఐదు. ఇది కూడా సూపర్ ఉందండి. లక్స్ గ్రీన్ విత్ మనకి సీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎంత ప్రైస్? Five double nine.
Heavy Banarasi five double nine only. So next bottle green with మనకి వచ్చేసరికి pink colour. Abhayanjaneya cut pieces Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ వైష్ణవి మార్కెట్ వచ్చేసరికి మనకి Guntur best price opposite side SIMS college పక్కనే అయితే ఉంటుందన్నమాట. చిన్నపిల్లలకి ఏమైనా లంగా జాకెట్లు కుట్టించాలన్నా, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించాలన్నా ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తున్నాము. రియల్లీ నైస్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఏదైనా రెడీ చేయించాలన్నా చాలా డబుల్ ప్రైజే అవుతుందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. టొమాటో రెడ్ కలర్ కి మనకి బచ్చల పండు షేడ్. సో ఇది కూడా బాటిల్ గ్రీన్ విత్ మనకి పీచ్ కలర్. అన్నిటికీ పళ్ళులు బ్లౌజులు అవైలబిలిటీలో ఉంటే కేవలం ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ఈ సారీస్ వచ్చేసరికి మనకి సిల్వర్ బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ బుట్ట అనమాట. అండ్ అండ్ కరాచీ పట్టు అండ్ మనకి వచ్చేసరికి బిగ్ అంటే పళ్ళు అనేది రిచ్ పళ్ళు అయితే వచ్చింది.
కరాచీ పట్టు.
సారీ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బుట్టి మ్యాంగో బుట్టీస్ అయితే వచ్చినాయి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
వచ్చేసి బ్లౌజ్ అండి.
లాస్ట్ టైం కూడా మనం పెట్టాము అండ్ డిజైన్స్ మారినాయి. చాలా మనకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇందులో మీకు వచ్చేసి కొత్త కలెక్షన్ మళ్ళీ థ్రెడ్స్ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాము. అండ్ గాజువన్న గ్రీను, గ్రే కలరు, చీకు విత్ మనకి maroon red and royal blue, sky blue colour. అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ, bottle green, Lux green with మనకి అరిటాకు పచ్చ, గ్రే విత్ మనకి వచ్చేసరికి డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి సారీస్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి pineapple colour, really nice. Karachi పట్టులో కొత్త డిజైన్స్. ప్రైస్ వచ్చేసరికి అండి
ఫోర్ డబల్ నైన్.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో ఇదన్నమాట కలెక్షన్, రియల్లీ నైస్. కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అభయాంజనేయ కట్ పీసెస్, గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ నూట డెబ్బై నాలుగో వీడియో అయితే మీరు చూస్తున్నారు. కరాచీ పట్టు సారీస్ విత్ మనకి సిల్వర్ బార్డర్, గోల్డ్ బుట్ట, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసరికి fancy collection shimmer saris with మనకి కాంట్రాస్ట్ బార్డర్, అంతా కూడా సిరోస్కి స్టోన్ అయితే వచ్చింది. ఫ్యాన్సీ లుక్ ఇస్తున్నాము. మనకి సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఉండే సారీస్ కేవలం price three forty nine rupees మాత్రమేనండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా బాగుంది చూడండి. గ్రే విత్ మనకి బ్లాక్ టాజిల్స్ వచ్చేసరికి అటువైపు అయితే ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు రన్నింగ్ అయితే వస్తుంది అనమాట. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మళ్ళీ సపరేట్ బ్లౌజ్ ఉంటుందని మేమైతే చెప్పలేదు. Just three forty nine. ఏదైనా బ్లాక్ సీక్వెన్స్ ఉంటే వేసుకోవచ్చు. అలానే ఆ స్టోన్ చాలా ఇప్పుడు ఇది దీనికి వచ్చేసరికి కాఫీ కలర్ ఏదైనా మీకు ఆపోజిట్ ఉంటే వేసుకోవచ్చు.
స్టోన్ బాగుంది.
అలానే లావెండర్ విత్ మనకి నెవీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి గ్రే విత్ Black ఇట్లా అన్నమాట.
Same colour.
కొన్నిటి స్టోన్ లేకుండా కూడా వస్తుందండి. Stone or without stone, plain border మీద కూడా వస్తుంది.
ఆ ప్లెయిన్ బార్డర్ మీద కూడా వస్తుంది అనమాట.
మిక్స్డ్ కలెక్షన్ ఇది. చిన్న చితక మిస్ప్రింట్ ఉండవచ్చు.
కానీ three forty nine rupees only అండి. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. Now trending. ఇవన్నీ మీరు ఇలానే స్క్రీన్ షాట్ తీసుకుని గూగుల్లో చూసినా కూడా మీకు ప్రైస్ అయితే అర్థమవుతుంది. విత్ స్టోన్ అయినా వితౌట్ స్టోన్ అయినా మనకి వచ్చేసరికి three forty nine rupees only అండి. నెక్స్ట్ కలెక్షన్ బిగ్ బార్డర్స్ ఇంకో కొన్ని కలెక్షన్ అయితే ఉన్నాయండి. కొత్త డిజైన్స్ అనమాట. పైతాని విత్ మనకి వచ్చేసరికి అంటే మీనా బుటాస్ ఎక్కువ వస్తాయి. విత్ మనకి లైట్ వెయిట్ అండ్ మనకి సాఫ్ట్ పట్టు. అండ్ మిస్ చేసుకోవద్దండి. పింక్ విత్ మనకి వచ్చేసరికి బార్డర్ చూడండి ఎంత బాగుందో. చెక్కుడు బార్డర్ అయితే వచ్చిందనమాట. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి only for four double nine పడుతుందండి.
Four double nine. So next వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి బచ్చల పండు.
సో స్కై బ్లూ, అలానే మనకి వచ్చరికి మంచి honey colour and grey with మనకి సిల్వర్ బార్డర్, అలానే డార్క్ ఎల్లో విత్ మనకి పింక్, అలానే నెమలి పింఛం బ్లూ కలరు విత్ మనకి యాష్ విత్ పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి మంచి antique finishing pink border, green with blue colour, అలానే మనకి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి స్కై బ్లూ షేడ్ అండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చామంతి గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కూడా మనకి మీనా బుట్టాస్ అయితే వచ్చినాయి, బిగ్ బార్డర్స్ అయితే వచ్చినాయి అనమాట. Grey maroon and yellow blue, ఇవన్నీ కూడా మీకు కేవలం ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మనకి టిష్యూలు అనమాట. మీనా బుట్టాలు అయితే వస్తాయి విత్ మనకి పళ్ళు విత్ బ్లౌజ్. ఇవన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటాయి అనమాట. అండ్ గాజు వన్న గ్రీన్ కలర్ విత్ మనకి మీనా బార్డర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూద్దాము.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
సో వీటిల్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి maroon red. So next one వచ్చేసరికి గంధం with bottle green and next one వచ్చేసరికి మంచి ఆరెంజ్ కలర్ అండి, ఆలివ్ గ్రీన్ కలర్ అనమాట. So green blue, yellow blue, అలానే మనకి వచ్చేసరికి orange bottle green and different different colours. Pink with మనకి చిలక పచ్చ, అలానే మనకి టిష్యూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి రామా బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా మనకి మల్టీ కలర్ అయితే వచ్చిందండి. అండ్ ఆలివ్ గ్రీన్ లో మనకి ఇంకొక సారీ కూడా ఉంది. అయితే మనకి బార్డర్ అనేది వేరనమాట, గ్రే మెరూన్, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కేమో blue colour combination, orange colour, colours అయితే డిఫరెంట్ డిఫరెంట్. అండ్ మనకి పింక్ చిలక పచ్చ, అలానే లక్స్ గ్రీన్ విత్ మనకి red colour and number of collection అయితే అవైలబిలిటీలో ఉంది. ఇవి ఎంత అండి ప్రైస్?
Three forty nine madam.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ అలానే మనకి డార్క్ మిర్చి రెడ్, అలానే లక్స్ గ్రీను, అలానే మనకి మల్టీ కలర్ కాంబినేషన్ చిలకపచ్చ గ్రీను. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయండి సారీస్ కలెక్షన్ అయితే మాత్రం. కేవలం ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఆరెంజ్ అండ్ మనకి magenta colour, blue red, dark పెసర గ్రీను, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Peacock green colour with Meena బుట్ట, చిలక పచ్చ. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలరు, ఆరెంజ్ విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే ఇది కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్. ఇందాక లైట్ కలర్ వచ్చింది, డార్క్ కలర్. ఇది కూడా చాలా బాగుందండి. ఆన్లైన్ లో ఇవన్నీ కూడా మనకి థౌజండ్ వరకు కూడా now trend అయితే ఉన్నాయి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఆరెంజ్ చాలా పీసెస్ అయితే వచ్చినాయి. సో ఇది కూడా ఎల్లో విత్ బాటిల్ గ్రీన్.
అరిటాకు పచ్చ, పెసరపచ్చలో డార్క్ షేడ్. ఇందాక మనం త్రీ సారీస్ చూసాం, వీటిలో కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉన్నా మనకి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఆరెంజ్ కలర్, పైథానీ బార్డర్. ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ స్పెషల్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇదనమాట. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, and two thousand twenty five twenty four కన్నా మన లైఫ్లో ఎక్కువ మిరాకిల్స్ జరగాలని, ఇంకా అందరము పిల్లలతో అండ్ మన ప్రొఫెషనల్స్ లో మంచి అభివృద్ధి సాధించాలని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి అండ్ మన జాయ్స్ ట్రెండ్స్ నుంచి మిమ్మల్ని అయితే బ్లెస్ చేస్తున్నాము. మీరు కూడా మమ్మల్ని అలానే బ్లెస్ చేయండి. అందరికీ వన్స్ అగైన్ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్ష.
And address Guntur Vaishnavi complex, Abhaya Anjaneya cut pieces, shop number తొమ్మిది, ఏ బ్లాక్. జనవరి ఫస్ట్ రోజున షాప్ ఓపెన్ లో ఉంటుంది. అలానే సండేస్ షాప్ ఓపెన్ లోనే ఉంటాయి. పొంగల్ హాలిడేస్ లో కూడా షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది అనమాట. క్లోజ్ చేస్తాము అన్న మాట లేదు. చక్కగా హ్యాపీగా ఎప్పుడైనా విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వన్ సెవెంటీ ఫైవ్ వీడియోతో మళ్ళీ కలుస్తాము. బై.
ఈ వీడియోలో మీకు ఇంకోటి చెప్పేది ఏంటంటే, మీకు నెక్స్ట్ వీడియోలో ఏం కావాలో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాటన్ శారీస్ కావాలా లేదా డైలీ వేర్స్ కావాలా, ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఫుల్ కలెక్షన్ వచ్చిందండి. అలానే డైలీ వేర్ కూడా ఫుల్ కలెక్షన్ వచ్చింది. మీరు కాటన్స్ ఫుల్ కలెక్షన్ అన్నారు, మాకు కాటన్స్ షేర్ చేయమని కామెంట్స్ చూస్తాము. కాటన్ ఎక్కువ అడిగితే కాటన్ ఇస్తాము. లేదు డైలీ వేర్స్ నీడ్ ఉంది, మాకు పెట్టుబడులకు కావాలి, డైలీ వేర్స్ షేర్ చేయండి అంటే కామెంట్స్ చూస్తాము, డైలీ వేర్స్ షేర్ చేస్తాము.
డైలీ వేర్స్ ఇవ్వండి,
మీరు అడిగిన దాన్ని బట్టి కామెంట్స్ అయితే చూస్తామండి. ఈసారి మాత్రం cuts sorry sorry daily వేర్సా కాటన్సా మరి దేనికి వేస్తారు?
కాటనా
వన్ ఏ ఏ క్యాబ్ మీకే చూద్దాము ఓటైతే మాత్రం. సో నెక్స్ట్
మీరు ఏది అడిగితే అది ఫస్ట్ తారీఖు రోజు వీడియోలో రిలీజ్ అవుతుంది.
రిలీజ్ అవుతుంది. జనవరి ఫస్ట్ స్పెషల్గా అదే ఇస్తాం అనమాట అయితే. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తామండి. బాయ్.